Hi, I'm Karthik Yanamandra. I am from 360D Sports, and this Telangana Sports Conclave, I think this is one of the trends it is, I can say, for the Telangana sports ecosystem, especially because none of the earlier governments took an initiative for sports, and this particular government is doing pretty good. And I'm pretty sure this is a great start for Telangana, and we're going to see more and more like the developments happening in sports, and this collaboration today will be an example for the future. Wishing everyone a good luck. Thank you. Sure. So the new policy which has come up right now, I think it is benefiting especially the coaches in a big way, because one who was struggling with a temporary role till now is getting a full-time role, and the sports persons who is participating in the international arenas, they are getting a good support on the infrastructure and the finance side. I think these are the biggest examples what the government is setting up, developing the infrastructure, setting up the universities. I think we are going to see many management students who are going to come forward in this future. Yeah, sure. Thank you.
Hi, myself Queenie Victoria Gandham, Telangana open water female swimmer. I'm very happy here. ఈరోజు ఈ విధంగా తెలంగాణలో మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ వాళ్ళ కోసం ఒక స్కాలర్షిప్ అనేది, ఒక స్పాన్సర్షిప్ అనేది నిజంగా వినడానికి ఎలా ఉందంటే, మా చిన్నతనంలో మాకు ఇట్లాంటి అవకాశం లేకుండింది కదా, what we missed అనేది మాకు ఈరోజు మేము తెలుసుకున్నాము. And at the same time ఈరోజు మేము నేర్చుకున్న దాంట్లో ఏముందంటే, నెక్స్ట్ మా జనరేషన్స్కి మన గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి బెనిఫిట్స్ని మేము చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మాకు ఏ విధంగా మేము తెలుసుకున్నామో దీనికంటే ఎక్కువగా మేము మా పిల్లలకు నేర్పించగలుగుతామండి. And for the next generation, really all the best guys. మీరు చేయండి, మీలో ఉన్నటువంటి టాలెంట్ని మీరు చూపించండి. స్పోర్ట్స్లో మీరు ఏ రేంజ్లో వెళ్ళగలుగుతారో వెళ్ళండి. మన తెలంగాణ గవర్నమెంట్ రెడీగా ఉంది మిమ్మల్ని హానర్ చేయడానికి. Just get ready to do your miracles and government is ready to honour you. మీకు స్టేట్ లెవెల్లో నుండి మీరు నేషనల్స్కి వెళ్ళారంటే, whether you are participating in school game federation కావచ్చు, ఎస్ఎఫ్ఐలో కావచ్చు, ఖేలో ఇండియాలో కావచ్చు, when you are going in that level as a winner, you are coming back any colour out of three colours, with any colour when you are coming, you are honoured with a good prize money and good positions. See, మనకు నార్మల్గా ఏమవుతుందంటే, మీరు ఎక్కడో ఒలింపిక్స్కి పోయిన తర్వాతనో ఏషియన్ గేమ్స్కి పోయిన తర్వాతనో మీకు ఒక హానర్ అనేది జరుగుతుంది, ఒక ప్రైజ్ మనీ అనేది ఉంటుంది. లేదండి, మనకు వచ్చేసి మన తెలంగాణ గవర్నమెంట్ మనం నేషనల్ మెడల్లో వస్తున్నామంటేనే అక్కడ నుండే మనల్ని గుర్తిస్తున్నారు. అక్కడ నుండి కామన్వెల్త్ గేమ్స్ కావచ్చు, ఏషియన్ గేమ్స్ కావచ్చు, ఒలింపిక్స్లో కావచ్చు, మీరు టాలెంట్ చూపిస్తూ వెళ్ళండి. మీకోసం మిమ్మల్ని హానర్ చేయడానికి డిఫరెంట్ స్కీమ్స్తో ఉన్నారు. Not only for the participants, even for the coaches also. You train your student as well as possible, you will be honoured with your student talent and for your recognition. అంటే ఒక కోచ్గా కూడా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి హానర్ ఉంది. సో ఎవరు కూడా వెనక్కి పోరనేది నేనైతే ఆశిస్తున్నాను. Thank you. ఇక్కడ మెయిన్గా చూస్తే మనకి చాలా వరకు స్పోర్ట్స్ కోసం మైదానాలు లేవు అనేది ప్యానెల్లో ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు the first panel what they are discussing, sports కోసం లేవు, స్పోర్ట్స్ కోసం మైదానాలు లేవు స్కూళ్ళల్లో అని అంటున్నారు. But here I'm requesting for the education department also, sir, మీరు స్కూల్స్కి పర్మిషన్ ఇస్తున్నప్పుడు just focus on one thing. ఆ స్కూల్లో ప్లే గ్రౌండ్స్ ఉన్నాయా లేదా, అట్లీస్ట్ మినిమం ప్లే గ్రౌండ్ పిల్లలకు ఒక 200 ఫీట్లో అంతా ఉన్నదంటే కూడా కనీసం వాళ్ళు కొంచెం ఆడుకోవడానికన్నా ఉంటుంది. ఇంతకుముందు మేము స్కూల్లో ఉన్నప్పుడు మాకు పెద్ద ప్లే గ్రౌండ్స్ ఉండేదండి, మా అసెంబ్లీస్ కూడా బయట అయ్యేవి. ఇప్పుడు అది కూడా లేదు. అంటే ప్లే గ్రౌండ్ కావాలా, ప్లే గ్రౌండ్స్ ఉండాలా అని మేము స్పోర్ట్స్ వాళ్ళ ముందుకొచ్చి చెప్పేది కాదు. విద్యాశాఖ వాళ్ళు కూడా పర్మిషన్స్ ఇస్తున్నప్పుడు స్కూల్స్కి ఒక్కసారి చూడండి ఏ స్కూల్కి పర్మిషన్ ఇవ్వచ్చు అనేది. ఎందుకంటే పిల్లలు వచ్చేసి స్కూల్లో నుండే వస్తున్నారండి. మనకి రావాల్సినటువంటి అథ్లీట్ కానీ any sports person they are coming from the school. ఇలా కాదు కాలేజ్కి వచ్చిన తర్వాత వస్తున్నారు, లేకుంటే బయటకు వచ్చిన తర్వాత వస్తున్నారు. సో స్కూల్లోనే మనకు గ్రౌండ్ లేకుంటే ఇంకెక్కడ నేర్చుకుంటారండి? స్కూల్లో టైం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిండ్రు, చదువుకోవాలా, పడుకోవాలా, తినాలా, ఇవి వీటితో పేరెంట్స్ తోటి సరిపోతుంది. సో స్కూల్లో గ్రౌండ్ని అరేంజ్ చేయండి. That is a really humble request. And at the same time ఇక్కడ మనం చూస్తే స్విమ్మింగ్ గురించి, I'm a swimmer. Swimming awareness అనేది ప్రతి ఒక్కటికి ఇద్దామండి. ఈసారి చూస్తే ఎంతోమంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. Not only పిల్లలు, కొందరు యవనస్తులు. When we're seeing specially like 5 to 16 years మధ్య వయసు వాళ్ళు నీళ్ళలో వెళ్ళడము, అక్కడ మరి ప్రమాదవశాత్తుగా మరి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడము అండ్ తల్లిదండ్రులకు ఎంతో బాధ కలిగిస్తూ ఉంది. And specially comparing last year this ఇయర్తో we have seen so many water accidents. So swimming awareness ప్రతి స్కూల్లో పెట్టడం it's really helpful and more good for the students and the parents sir.
ఒక గుడ్ అడ్వైస్ ఇవ్వండి వచ్చే జనరేషన్.
మీ టాలెంట్ మీరు చూపించండి. స్పోర్ట్స్లోనే కాదు, మీరు ఎడ్యుకేషన్లో కూడా మీ టాలెంట్ మీరు చూపించండి. మీకోసం మన తెలంగాణ గవర్నమెంట్ రెడీగా ఉంది మిమ్మల్ని హానర్ చేయడానికి. Take one step for your fitness and we're here to honour you. Thank you.
ఓకే.
నా పేరు Suresh Kaleru, PRO, Telangana sports authority. ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి తెలంగాణ క్రీడా రంగంలో ఒక కీలకమైన దినంగా ఒక స్పష్టమైన, సమగ్రమైన, పటిష్టమైన క్రీడా విధానాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆలోచనల మేరకు, ఆశయం మేరకు, వారి ఆకాంక్షల మేరకు క్రీడాకారులందరినీ సమగ్రంగా అభివృద్ధి చెందే లక్ష్యంతో వారు రూపొందించి వారి ఆలోచనల నుంచి వచ్చిన క్రీడా విధానం ఈరోజు అమలుకు జాతికి అంకితం చేసే విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమం తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ క్రీడా శాఖ నిర్వహించడం మా అందరికీ సంతోషకరం. ఒక దీర్ఘకాలిక అభివృద్ధి, దీర్ఘకాలిక క్రీడల అభివృద్ధి, అంచెలంచెలుగా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా ఛాంపియన్లను తయారు చేసే ఆలోచనలతో క్రీడా మౌలిక సదుపాయాల రూపకల్పన చేస్తూ క్రీడాకారుల కోచుల విశ్రాంతి క్రీడాకారుల విశ్రాంతి కోచుల కెరియర్ను ఉపాధి మార్గాల కొరకు ఏదైతే ఆలోచనలు చేస్తూ ఈ క్రీడా విధానం రూపొందించబడిందో అనేక రోజులుగా నెలల తరబడి గంటల తరబడి క్రీడాశాఖ అధికారులు ఎంతో మదనపడి సమకూర్చిన ఈ క్రీడా విధానం అమలుకి నోచుకోవడం, దానిని జాతీయ స్థాయిలో విస్తృతంగా ప్రచారం చేసే దిశగా ఈరోజు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఈ స్పోర్ట్స్ కాన్క్లేవ్ను నిర్వహించడం మా అందరికీ సంతోషకరం. ఇది శుభసూచకం. మరోసారి చెప్తున్నాం, ఇది ఒక చారిత్రాత్మక దినము తెలంగాణ క్రీడా రంగానికి. ధన్యవాదాలు.
మీ అకాడమీ ఎక్కడ ఉంటుందండి? అకాడమీ.
తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ అకాడమీల సంఖ్యను పెంచడమే కాకుండా వివిధ పక్షాల, వివిధ సంస్థల ప్రైవేటు భాగస్వామ్యంతో కూడా అకాడమీల సంఖ్య పెంచడానికి ఈ విధానంలో రూపకల్పన జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ క్రీడారంగ ముఖ చిత్రం మారబోతుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.